అఖండ టూ సినిమా రిలీజ్ను నిలిపివేయాలంటూ మద్రాస్ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రముఖ నిర్మాణ డిస్ట్రిబ్యూషన్ సంస్థ అయిన ఏరోస్ ఇంటర్నేషనల్ మీడియా లిమిటెడ్ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన మద్రాస్ కోర్టు సంచలన ఆదేశాలను జారీ చేసింది. ఏరోస్ సంస్థతో వివాదం పరిష్కారం అయ్యేంత వరకు సినిమా విడుదలను నిలిపివేయాలని కోర్టు తన ఆదేశాల్లో స్పష్టంగా పేర్కొంది. వివరాల్లోకి వెళ్తే, అఖండ టూ మూవీని నిర్మిస్తున్న ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థకు గతంలో ఏరోస్ సంస్థతో ఉన్న ఆర్థిక లావాదేవీలు వివాదాస్పదం కావడంతో ఏరోస్ సంస్థ మద్రాస్ కోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. తమకు చెల్లించాల్సిన మొత్తాన్ని ఇచ్చిన తర్వాతే అఖండ టూ సినిమా విడుదలకు అనుమతించాలని ఏరోస్ లీగల్ టీం కోర్టును వేడుకున్నారు. ఏరోస్ సంస్థ పిటిషన్ను విచారించిన కోర్టు తమకు ఇవ్వాల్సిన డబ్బులను వడ్డీతో సహా చెల్లించాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ వివాదం పరిష్కారం కానంత వరకు సినిమా రిలీజ్ చేయడానికి వీల్లేదంటూ కోర్టు ఉత్తర్వుల్లో పేర్కొంది.